కొరమీను చూడండి, అస్సలు ఆగదు ఇది. సో ఇలాగైతే బేరం ఆడతారన్నమాట. ఇవన్నీ చేపలే.
నంబర్
ఆహా, దాని పేరు అదంటండి.
కాస్ట్ బాగుంటుంది.
కాస్ట్ ఇది ఇది చాలా. ఇందులో ఇందులో ములి చేపలు అయితే ఏమీ లేవంట. ఇవన్నీ కూడా సముద్ర చేపలు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా టేస్ట్ బాగుంటాయి అంటున్నారు. ఇవి వచ్చేసి సొర. జస్ట్ ఇప్పుడే పట్టుకుని తీసుకొచ్చారన్నమాట. ఇది వచ్చేసి పండుగప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మొత్తం అంతా ఫ్యాట్ లాగా అయితే ఉంటుంది. అయితే ఐదు వందలు అయితే చెప్పారు, ఫైనల్గా అయితే నాలుగు వందలకి అయితే ఇస్తున్నారు.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం నరసాపురం అయితే వెళ్ళబోతున్నామండి. నరసాపురంలో మనకి ఇక్కడ చేపల మార్కెట్ అనేది ఉంటుంది. అంటే ఇది మెయిన్ మార్కెట్ అయితే కాదు, కానీ బయట అయితే ఇలా చేపలను అయితే అమ్ముతారు. సో ఇక్కడైతే మనకి కొర్రమీనులు ఎక్కువగా అయితే దొరుకుతాయి. సో ప్రీవియస్లో మనం ధవళేశ్వరం చేపల మార్కెట్ అయితే తీసాం కదా, సో అదే విధంగా ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉంటుందో ఈ రోజు అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసి ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు.
మళ్ళీ దారి మధ్యలో మళ్ళీ ఇక్కడ పచ్చి రొయ్యలు అయితే అమ్మేస్తున్నారు. ఆల్మోస్ట్ అన్ని దొరికేస్తాయండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి పచ్చి రొయ్యలు. ఇవి గోదావరి రొయ్యలు అండి. ఇవి గోదావరి.
గోదావరి.
అయ్యేం చేపలమ్మా?
ఐదు వందలు అండి.
ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఇసుక దొందులు అంట. సో ఇవి వచ్చి గోదావరి రొయ్యలు తెలిసిపోతున్నాయండి మనకి, కలర్ కూడా తెలుస్తుంది. ఫ్రెష్గా ఇప్పుడే పట్టి తీసుకొచ్చింది. ఇసుక దొందులు అయితే అమ్ముతున్నారు, ఈ పక్కన అయితే రొయ్యలు అయితే అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా,
డబ్బులు
ఇక్కడ చూస్తున్నారు కదా కొర్రమీన్లు. ఇదేమో ప్రెసెంట్ అయితే నరసాపురం అయితే వచ్చామండి. ఇక్కడైతే ప్రెసెంట్ కొర్రమీన్లు అయితే అమ్మేస్తున్నారు. ఆ ఇక్కడైతే మొత్తం ఆరు చేపలు అయితే ఉన్నాయి. ఆరు చేపలు కలిపి వెయ్యి రూపాయలు అయితే చెప్పారు.
లేదు, ఆయన ఇసిరేసినట్టు తెలీదు.
నేనైతే మూడు చేపలు అయితే అడిగాను. మూడు చేపలు ఏడు వందలు అయితే చెప్తున్నారు.
నాకు వినపడలేదు
సో ఫైనల్ గా ఎంత ఇస్తారో అడుగుదాము. పాపం ఇంకా బేరంలో కొంచెం గొడవ కింద ఉన్నారన్నమాట.
ఆయన చెప్పలేదు, నాకు పొన్ను ఇచ్చేసారు
గొరసలు అన్నమాట. అయిపోయి రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది ఇది. గొరసలు ఇవి ఇవి వచ్చేసి గొరసలు అంట. అమ్మో ఇవి చాలా ఇదిగా ఉన్నాయి. ఇదిగోండి కొరమేళ్ళు అయిపోయి కదిలిపోతున్నాయి. కొరమేళ్ళు చూడండి, అస్సలు ఆగదు ఇది. ఇక్కడ మనకి పండుగప్ప కూడా దొరికేసింది.
కానీ ఆయన చెప్పలేదు.
సో ఇవి పండుగప్ప.
మీ ఆయన ఇచ్చేసారని మీరు చెప్పినా నాకు వినపడలేదు ఆ మాట, నేను అర్థం చేసుకోలేదు.
తర్వాత పీతలు కూడా, సో పీతలు కూడా అమ్ముతున్నారు
నిన్ను తీసుకున్న పొండి వాళ్ళకి తీసేసుకోండి యాభై రూపాయలు.
ఇక్కడ. పీ అమ్మ పీతల దండ ఎంత ఇస్తావా దండ? సో ఇలాగైతే బేరం ఆడతారన్నమాట. ఇవన్నీ చేపలే. ఇది చూస్తున్నారుగా, ఇది వచ్చేసి పండుగప్ప, పండుగప్ప అన్నమాట ఇది. ఈ వరుసనే చేపలే ఉన్నాయి.
ఆ నిన్ను పొన్ను
ఇది వచ్చేసి మూడు వందల యాభై రూపాయలంట ఈ దండ వచ్చేసి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
వాళ్ళు పన్ను తీసుకోనా అని అంటే వాళ్ళు పన్ను తీసుకోకుండా అన్నాను. మీ ఆయనకే నేనేమన్నాను, వాళ్ళ పన్ను గురించి నిన్ను అడుగుతారేమో అనేసి ఆయన అడిగినట్టు నన్ను అడిగినాడు.
ఏడు ఏడు పీతలు అయితే ఉన్నాయి. సో మూడు యాభై అయితే చెప్తున్నారు. ఫైనల్గా మూడు వందలకి అయితే ఇస్తారంటున్నారు అన్నమాట.
అందుకని నా పన్ను నేను కడుతున్నాను వెళ్ళి అన్నాను.
సో ఇది ఇప్పుడైతే పండుగప్ప కూడా ఉంది. పండుగప్ప చాలా మంది అయితే అడిగేస్తున్నారు అన్నమాట. బతికే ఉందమ్మ ఇది, పట్టుకోవచ్చా?
ఇదిగోండి పండుగప్ప ఉంది ఇది. సో ఇదిగో ఎంతండి కాస్ట్ ఎంత చెప్పరా? మేము కొంటాం చెప్పండి.
మీరు కొంటారని నమ్మలేదమ్మా.
మేము కొంటామని నమ్మకం లేదంట, వీడియో తీసుకుని వెళ్ళిపోతాం అనుకుంటున్నారు వాళ్ళు.
వీడియో తీసుకెళ్ళిపోతున్నారు నన్ను.
చెప్పండి చెప్పండి ఎంత ఇది?
ఐదు వందలు చెప్పమన్నాను.
ఐదు వందలు. ఇది పండుగప్ప ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఫైనల్కి ఎంతకి ఇస్తారు? బతికే ఉంది చూడండి, జస్ట్ ఇప్పుడే బతికిని తీసుకొచ్చారన్నమాట. ఇది వచ్చేసి పండుగప్ప టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. మొత్తం అంతా ఫ్యాట్ లాగా అయితే ఉంటుంది. ఫైనల్ రేట్ ఎంతకి ఇస్తారు?
ఆవిడ అడగండి నాకు.
నాలుగు వందలు. ఇదైతే ఐదు వందలు అయితే చెప్పారు, ఫైనల్గా అయితే నాలుగు వందలకి అయితే ఇస్తున్నారు. భలే ఉందబ్బా, జారిపోతుంది. సో ఫైనల్కి నాలుగు వందలు అంట. ఫైనల్గా మనం అడిగి తీసుకుందాం.
మీరు కొంటారు.
అమ్మ యాగ అసలు
అది ఒకటే నూట యాభై.
ఏ ఆగోగు ఆగోగు ఆగోగు,
ఏం దొరకదు మీకు అసలు.
వీళ్ళు అసలు దొరకదు ఇదే అంటున్నారు అనమాట. ఇప్పుడు టాస్క్, నిజంగా టాస్క్ ఇది.
రైట్ పండుగ చేతున్నాయి.
ఓ అసలు దొరకట్లేదు ఇది. పడిపోయింది.
ఇక్కడ ఏదో పట్టించి ఫోటోలు తీసుకుంటున్నారు.
ఎక్కడ పట్టుకోవాలి ఇది? ఏ నిజంగా దొరకట్లేదు ఇది. ఫైనల్ గా దొరికేసింది.
బాబోయ్, బట్టల మీద ఆడిపోద్ది మీ బట్టల మీద అని.
నా బట్టల మీద పడిపోతుందని వాళ్ళు భయపడుతున్నారు అనమాట.
భయపడండి బాబా.
సో చేప వచ్చి ఒకటి నూట యాభై అయితే చెప్తున్నారు అనమాట. ఇది అసలు మనకు దొరకదు పట్టుకుందామన్నా. సో ఇది మాట కాస్ట్ వచ్చేసి. ఇంకా కొన్ని చేపలు అయితే ఉన్నాయి శీలావతి, అవి కూడా చూద్దాం. చేపలు ఇవి
ఇయ్యా
ఏం చేపలు ఇవి?
శీలావతి.
శీల ఇవన్నీ శీలావతులేనండి.
ఈ కొయ్యంలో గోదావరి,
ఈ గోదావరి
గోదావరి
ఏం చేపలండి ఇవి? కొయ్యంగల
కొయ్యంలో గోదావరి కట్టుబడి పెద్ద అనమాట.
కట్టి పరుగులు పెద్దవి అంట, గోదావరి అంట. ఎంతమ్మా ఇవి?
నాలుగు వందలు ఫోటో తీసుకుంటారా?
ఒక్కోటి నాలుగు వందలా?
చేస్తానమ్మ
జత వచ్చి ఫోర్ హండ్రెడ్ అయితే చెప్తున్నారన్నమాట. సో శీలావతులు అక్కడ గోదావరి కదా, చెరువి.
చెరువు.
శీలావతులు వచ్చేసి చెరువి అంట. ఫైనల్ అయిపోయి ఫైనల్ గా కొరమైన అయితే దొరికేసింది. ఇది అసలు నిజంగా ఆగట్లేదు పట్టుకుందామంటే. ఇది ఎంత ఉంటుందమ్మా కాస్ట్ వచ్చి?
రెండు వందలు ఉంటది.
ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అంట. సో ఇలా ఉన్నాయి చేపలు అయితే బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. సముద్రం చేపలు ఇవేనా?
పిల్లలు
ఇవి వచ్చేసి ఎండు చేపలు ఉంటాయి చూడు, అయ్యి ఏమో మరి. ఏండి ఇది ఏం చేప అండి? కొనేసారైనా?
చెప్తాను నాకు చెప్పు.
చూడండి ఇక్కడ ఉన్నాయన్నీ సముద్రం చేపలు అన్నమాట. రేర్గా కనిపించే చేపలు. ఫస్ట్ చూసినవన్నీ గోదావరి కాలువ చేపలు అన్నమాట. ఇవి వచ్చేసి సముద్రం చేపలు.
మనం ఎండు చేపలు, ఎండు చేపలు
అక్వేరియంలో చూస్తామన్నమాట ఈ చేపలు. ఎండు చేపలు ఈ అక్వేరియంలో కూడా ఉంటాయి. అక్వేరియంలో ఉంటాయి ఈ చేపలు. అటువంటి చేపలు ఇక్కడ అమ్మేస్తున్నారు. ఇవి చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి, ఇప్పటి వరకు కూడా చూడలేదు. అసలు ఐస్ ఎక్కడున్నా కూడా తెలియట్లేదు, అన్ని ఒకేలాగా ఉన్నాయి. ఇది వచ్చేసి టేకు చేప అంట.
ఏమండి ఈ చేప ఏంటండి?
ఉలవమ్మ ఉలవ.
ఉలవ. పట్టుకోవచ్చా?
నీ ఇష్టం. జున్ను
బాబాయ్ కొట్టేసేలా ఉన్నాడు ఈయన.
నుంచో, సరిగ్గా నుంచో.
ఆగండి బాబాయ్. ఈ చేప చూస్తున్నారు కదా, ఉలవ చేప అంట. చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ సముద్రం చేపలు అంట, చాలా వెయిట్ ఉంది. చాలా డిఫరెంట్ గా ఉందండి చేప. అంటే రేర్ గా కనిపిస్తాయి ఇవి, కొరమేళ్ళనే కాదు, సముద్రం చేప.
సముద్రం చేపని చెప్పు. సముద్రం
ఎంత ఇది కాస్ట్ ఎంత?
ఐదు వందలు, రెండు కేజీలు వస్తుంది.
ఇది వచ్చేసి ఐదు రెండు కేజీలన్నర ఉంటదంట. ఐదు వందలకి అయితే ఇస్తారంట. సో ఇలా ఉంటది చేప. అయిపో చాలా డిఫరెంట్, అమ్మో చాలా వెయిట్ ఉంది. ఏం చేపలండి?
నంబర్ అట్లు నువ్వు
ఆ చేపలేంటి ఆ చేపలేంటి తెలియదు నిజంగా.
చాలా తెలియగలదే. అయితే రేపు మా మనవడికి మంచి మంచి ఉపకారుడు.
ఏం చేపలు ఇవి? పోన్లే అండి. ఈ చేప ఏంటండి?
అది పట్టుకో.
అమ్మి చేప డిఫరెంట్ గుచ్చుకున్నట్టుంది.
ఇగో ఇదే పట్టుకో. తంబరట్ట తంబరట్ట.
అయ్య బాబు, ఈ పేర్లు ఏంటో నాకు తెలియట్లేదండి నిజంగా, చాలా డిఫరెంట్ గా ఉంది.
నేను చెప్పాను కదా నీ పేరు తంబరట్ట.
ఇప్పుడు చెప్పండి, మైక్ ఇచ్చాను.
తంబరట్ట అది చాలా కాస్ట్ బాగుంటుంది.
దాని పేరు అదంటండి. కాస్ట్ ఇది? ఇది చాలా ఎంతండి?
కాస్ట్ కేజీ నాలుగు వందలు ఉంటుంది.
ఇది కేజీ వచ్చి నాలుగు వందలు అంటండి.
అది తెల్లసావిడ.
ఇది వచ్చేసి తెల్ల సావిడాయి అంట. అంటే మనకి ఎండు చేపలు ఉంటాయి కదండి, అందులోనే ఈ చేప అయితే పట్టుకుపోతున్నారు ఈయన.
ఇందులో అయిపోయినాయండి.
ఇందులో ములి చేపలు అయితే ఏమీ లేవంట. ఇవన్నీ కూడా సముద్ర చేపలు, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా టేస్ట్ బాగుంటాయి అంటున్నారు. ఇవి వచ్చేసి సొర. సో సొర అంటే చాలా మందికి తెలుసు కదా, చాలా మంది ఇష్టపడతారు. ఇవి చూడండి భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా సముద్రం చేపలే. అసలు ఇట్లా కళ్ళు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియట్లేదు, అలా ఉన్నాయి చేపలు ఏంటో మరి. ఇది చేపలు అయితే చేస్తున్నారంట. ప్రాసెస్ ఎలా ఉందో చూద్దాము. సో కిందకైతే వెళ్ళాలి, పక్కన కాలువ అయితే ఉంటది. సో ఈజీగా చేసేసి ఇచ్చేస్తారు, మనం ఇంటికి వెళ్ళి కష్టపడక్కర్.